హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటి ఇలా రైడ్ అయ్యాయని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు థర్టీ ఫస్ట్. మీరు ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తాను నాకు తెలియదు, కానీ టైం పడుతుంది. కానీ ఈరోజు థర్టీ ఫస్ట్, రేపైతే న్యూ ఇయర్ అనమాట. ఎప్పుడు న్యూ ఇయర్కి నేను ఈ టైంలో రంగులు వేసుకుంటూ ముగ్గులు వేసుకుంటూ ఉంటానండి బయట. నన్ను వదిలేసి వీళ్ళందరూ చక్కగా మా హస్బెండ్ పిల్లలు అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తిరిగి చక్కగా ట్వెల్వ్ ఓ క్లాక్కి అదంతా అయిన తర్వాత వచ్చేవారు అనమాట. ఈరోజు మాత్రం ఈయన నన్ను తీసుకువెళ్తున్నారు. మరి ఏం సర్ప్రైజ్ ఉందో ఏంటో. <laughs> ఓకే అండి, మరి సరదాగా వెళ్దాం. బయటికి తీసుకెళ్తారంట, ఏం చూపిస్తారో ఏంటో నేను ఈ వీడియోలోని వాటిని బంధించేస్తాను, మీకు చూపించేస్తాను. ఓకేనండి, ఎక్కడికో వెళ్తారు. నాకు ఇష్టం ఉండదండి ఇలా నైట్ టైం బయటకు వెళ్ళడం అనేది, కానీ ఎందుకో నన్ను ఈసారి రమ్మంటున్నారు. సరే చూద్దాం ఏంటో, ఎక్కడికి వెళ్ తీసుకెళ్తారో చూద్దామని చెప్పి నాకు అయితే కొంచెం యాంగ్జైటీగానే ఉంది. పదండి వెళ్ళిపోదాం వీడియోలోకి. అసలు ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏంటి అవన్నీ కూడా ఒకసారి లుక్ వేసేద్దాం. ఓకేనండి. Advance happy new year. Advance కాదు, ఆల్రెడీ న్యూ ఇయర్ వచ్చే ఉంటుంది ఈ పాటికి మీకు. హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ఓకే అండి. ఈ ప్లేస్‌కైతే తీసుకొచ్చారు. మరి ఇదేంటి వైశాఖి స్పోర్ట్స్ పార్క్ అటండి. నేనైతే ఎప్పుడూ రాలేదు. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారండి. బిఫోర్ డే టికెట్స్ తీసుకొచ్చారనమాట ఇక్కడికి రావడం కోసం. అయితే ఇక్కడ అంతా బావుంది. లైటింగ్ అది అరేంజ్ చేసి ఉన్నదండి. నెక్స్ట్ వచ్చేసి మనకిక్కడ లోపలైతే చాలా స్టాల్స్ కూడా పెట్టారండి. ఏంటిది చాలా వింతగా ఉంది, చూద్దాము. ఇక్కడేవో ప్రోగ్రామ్స్ కూడా నాకు జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ చూడ్డానికి ఇక్కడ స్కేటింగ్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఆహ్, స్టేజ్ మీద ఆహ్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయండి. అక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడైతే భోజనాలు అయితే పెట్టారు. మనం ఫస్ట్ డిన్నర్ చేసేద్దామండి. చాలా మంచి ఐటమ్సే అరేంజ్ చేశారండి. ఫస్ట్ అయితే డిన్నర్ చేస్తాను. చేసిన తర్వాత అక్కడికి వెళ్దాము. అక్కడ ఏం జరుగుతుందో అది కూడా చూద్దాం పదండి.
సంతకాలు పెట్టట్లేదు. ఓకే ఓకే, చాలా చాలా బాగుంది. ఓకే డొనాల్డ్, ఇప్పుడు అందరిని చూసావు కదా, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? ఏ చెప్పలేకపోతున్నావా? ఓకే, అంత సిగ్గే. ఓకే, ఎవరు? ప్ర ప్రసాద్ మావయ్య. నీకు తెలుసేటి? ఎక్కడ తెలుసు? తెలుగుదేశంలోనా? ఏ బాబు ఎందుకు కొద్దిగా ఇది చూడు నాయన. హలో హలో, అమ్మాయి అమ్మాయిని ఎందుకు ఇష్టం? నీ ఫ్రెండా? నిజమా? హలో హలో, ముందుగా అందరికీ నమస్కారం చెప్పు.
నమస్కారానికి ప్రతి నమస్కారం చేయలేదట నమస్కారం. ఓకే అమ్మా, వాళ్ళు నవ్వారంటే అది ప్రతి నమస్కారం అనుకోవాలి. అవును. అయితే డోనా, ఇంతకీ మనం ఈ రోజు నేను పిలిచాను కదా, తర్వాత మీ మేనత్త ఎవరు? ప్రభాస్ శర్మ గారు మేనత్త గారా? ఓకే. సో ఇప్పుడు ఒక మరి ఒక అబ్బాయిని పిలుస్తున్నా స్టేజ్ మీదకు. ఏ అమ్మాయే కావాలా? ఏమని పిలుస్తావు? అమ్మ ఒక పాప రండి అమ్మ, నువ్వు పిలుస్తుంది. రా తొందరరా. Very good. అమ్మయ్యా, ఈ పాప వద్దా? పెద్ద అయిపోయిందట. నిజం నిజమే. ఏ వేసి సరిపోదట. నిజమేనా? పోలే కానీ ఇగో ఈ అమ్మాయి వచ్చింది చూడు, అటు చూడు, అటు చూడు. వద్దా? ఏ సిగ్ సిగ్గు కూడా నీకు? అమ్మాయి నీకు బాగా తెలుసా? నిజంగా? ఓకే. అమ్మాయి ఎక్కడ ఉంటుందో తెలుసా? ఎక్కడ ఉంటుంది? మీ ఇంటి ముందు. నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నిజంగా? ఇంతకీ అమ్మాయి పేరు తెలుసా? ఏం పేరు? నీ పేరేం పేరమ్మా?
నిత్య. నిత్య. లేదు, నిత్య.
బాగున్నావని అడుగుతుంది.
బాగున్నా. ఆ?
బాగున్నావని అడుగుతుంది.
బాగున్నా.
ఎప్పుడొచ్చావు?
ఇప్పుడు ఎప్పుడో వచ్చా.
ఎవరట? ఎవరెవరు వచ్చారని అడుగుతుంది.
మా తాతయ్య వచ్చారు. ఆ.
ఎవరు? మైక్ తీసుకో, మైక్ తీసుకో, చెప్పు. ఏం ఏం పేరు నీ పేరు?
నిత్య.
నిత్య. నిత్య ఉంటుంది. నిత్య, వెరీ గుడ్, చాలా బాగా చెప్పావు. ఇప్పుడు మన ఒక్క నిమిషం ఆగు. నిత్య నీకు ఎలా తెలుసు? నిన్నే చూస్తుందా? వీడు నీకు తెలుసా? చెప్పు, నీకు తెలుసా వీడు?
తెలీదు.
ఎందుకు అబద్ధం ఆడుతుంది? ఆ తాత వచ్చాడని, ఆ తాత వచ్చాడని అబద్ధం ఆడుతుందా? అలా కాదమ్మా, పోనీ నిత్యాన్ని పంపించేద్దాం, ఓకేనా? ఇంకో పాపను పిలుద్దాం. ఎవరైనా పాప రండి అమ్మా. Very good. అలా కాల ఆ డ్రెస్లో నా పాప, నువ్వు వద్దమ్మా, ఆ పాప నువ్వురా. Very good, yeah very good. Mike అంటే
చూసారా? ఇది బాగుంది.
ఓకే, సో ఎందుకు అలా ఏడిపిస్తావు? అది మీ అత్త. ఓకే, అయితే పట్టుకో అమ్మా, మైక్ తీసుకో, చెప్పు హలో అను గట్టిగా.
హలో హలో.
ఓకే, మరి అమ్మ నీకు తెలుసు కదా, రమ్య కాదమ్మా, అసలు పేరు ఉంది. ఏం పేరమ్మా అన్న?
జస్వి.
జస్వి. జస్వి ఏ స్కూలు? మీ స్కూలా? నిజమా? ఓకే, నువ్వు పాడితే డబ్బే డబ్బా. నిజమే. ఇంతకీ ఏ పాట అమ్మా? ఎలా పాడతావా? ఓకే, ఎలా పాట పాడితే డబ్బులు వస్తాయి, నిజంగా వస్తాయి. ఇప్పుడు మిమిక్రీ చేయాలి. ఏ క్లాప్స్ అవ్వలేదట. Very good. Okay, so ఇప్పుడు క్లాప్స్ చేస్తారు, ఉండండి. ఓకే, ఏం పేరు అన్నావు నీ పేరు? జస్వి. చిన్నప్పుడు పాల కోసం ఎలాగే వచ్చింది? పాలు ఇవ్వాలా? ఓకే ఓకే, ఇగో నీ కోసం పాలు తెచ్చాను, ఇవ్వాలంటే జస్వి చిన్నప్పుడు పాల కోసం ఎలాగే వచ్చింది? ఎలాగమ్మా? జస్వి నువ్వు అలాగే ఇచ్చావు చిన్నప్పుడు? ఎలాగ ఇచ్చావు? అలా కాదు, ఎలాగ ఇచ్చావు చిన్నప్పుడు పాల కోసం? ఎలాగ ఏడ్చావా? ఎలాగ ఏడ్చావు? నువ్వు అలాగే చెప్పు, టపటప మంచి ఐటమ్ చేయాలి, ఇంకా తొందరగా చెయ్యి. ఓకే, ఏడ్చావా? ఎలా ఏడ్చావు? అలా కాదమ్మా, నీకు ఈ పాలు ఇస్తాను. ఓకే, సో మిమిక్రీ అంటే పర్ఫెక్ట్గా చేయాలి, అవునా? కాబట్టి ఆ అమ్మాయి ఎలా ఏడ్చింది చిన్నప్పుడు నేను చెప్పాలా? కువే. అలా కాదు, నువ్వు చెప్తే తొందరగా చేస్తాను, ఓకేనా? రెడీ. కువే కువే. ఇస్తాను రా. మధ్యలో అలా అడగకూడదు. అవును, రెడీ, వన్ టూ త్రీ. ఈసారి ఇస్తా. Okay, ready. అరే మర్చిపోరా బాబు. రెడీ. చేద్దాంలే మరి, కంటిన్యూ చేయి, మధ్యలో అలా ఆపకూడదు, టైం ఉంది కదా. Okay, ready, one two three. నా టైం అవుతుందన్నా, తొందరగా చెప్తే మంచి ఐటెంకి వెళ్దాం, ఓకేనా? రెడీ.
సో తేనె కూడా వచ్చింది నీకు. ఓకే, సో పాలు తాగిన వెంటనే మరి నీ ఫ్రెండ్ ఏం చేసేది? ఏడుస్తూ ఏడుస్తూ పాడుకునేది. ఈ ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది. Okay, hello hello hello, okay ready, one two three చెప్పు. హలో చెప్పదు. ఓకే చెప్పు. Thank you so much అండి. డోనా హలో, ఏ నిద్ర వస్తుంది, ఇంకా బోల్ టైం ఉంది, కేక్ కటింగ్ అది ఉంది. అవును, వెరీ గుడ్, నువ్వు వెళ్ళిపోమ్మా. నువ్వు వెళ్ళు. ఏ ఏరా వెళ్ళిపోతే మనసే బాగోలేదా? అగో మరి డాడీ వస్తారు, జాగ్రత్తగా ఉండు, ఓకేనా? ఇప్పుడు ఒక డొనాల్డ్ డక్ వేస్తుంటే వాయిస్ త్రోయింగ్ అనే ఐటెం నేను చేస్తుంటానండి. సో ఎప్పుడైనా మీ మనసు బాగోలేనప్పుడు ఓకే లేదు, యూట్యూబ్లో నా పేరు బొట్టా నాగేశ్వరరావు, అవి బొట్టా నాగేశ్వరరావు అని కొట్టండి, జెంట్గా ఉంటుంది మీ మైండ్. The fracks of సెకండ్లో మీరు రీకాల్ చేసుకుంటారు అన్నీ. ఓకే, సో కాబట్టి ఈ ఐటెం చూడాలి ప్లీజ్. ఓకే, నా డొనాల్డ్, నువ్వు ఈ లోపలికి వెళ్ళు. లోపలికి వెళ్ళు, ఏం అవ్వదు కాదు. లోపలికి వెళ్తే నీ వాయిస్ ఎలా ఉందో వాళ్ళకి అందరికీ చూపిస్తారు. ఏ ఏ గాలి రాదా? వస్తుంది, నిజంగా వస్తుంది. అంటే నన్ను లోపలికి వెళ్ళబట్ట. ఓకే వెళ్ళు. Hello hello Donald, hello hello Donald. ఇలా లోపల నుంచి కూడా వాయిస్ మనం ప్రొడ్యూస్ చేసి దీనికి వాయిస్ రంగు అని చెప్తా. డొనాల్డ్, నీకు ఎవరు కనిపిస్తున్నారు? అత్త కనిపిస్తున్నారు. ఇంకెవరు కనిపించలేదా? పైకి రా. ఇంకా ఇంకా. సో బాగుంటే ఒకసారి గట్టి క్లియర్ చూడడానికి తెలియజేస్తున్నాను. మధ్యలో మాట్లాడకూడదు, ఓకేనా? యా దొరకునా. వాళ్ళు నవ్వుతున్నారు నువ్వు అలా చెప్తే. దొరకునా మరి అలా కాదు. సో ఈ పాట పాడిన మళ్ళీ ఇంకో పాట పాడతాం, మధ్యలో రాకు. ఓకే. మ్రోచే వారెవరురా నిన్ను వినా.
ఏ నిద్ర వస్తుందా? ఓకే, అయితే మనం ఆడియన్స్ దగ్గరికి వెళ్దాం. ఆ మైక్ తీసుకొద్దాం. ఓకే కిడ్స్, డొనాల్డ్ డక్ టచ్ చేయకండి, అలా కరుస్తాడు వాడు. ఓకే, కిందకు వస్తున్నాను, మీ దగ్గర నుంచి మాట్లాడతాం ఇప్పుడు. Okay, volume, hello hello hello, అది కొద్దిగా వాల్యూమ్ ఎక్కువ పెట్టినానా కార్డ్లెస్ మైక్కి? మీరు అక్కడే ఉన్నాయి, don't try to touch అమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓకే, ఇక్కడ ఎవరున్నారు? అవును అవును, ఓకే, అందరితో మాట్లాడు, బ్యూటీ కాదు. ఓకే, సో ఇక్కడ ఎవరున్నారు చూడు. హలో, చాలా బాగున్నాను. అన్నీ అయిపోయా? ఏటైపోయా? ఏ
Hello, I'm fine.
పని డ్యూటీ కదా, ఎందుకు అలా? ఎప్పుడు వస్తే నీకెందుకు?
Say hi to my daughter.
Say happy new you have to wait. Okay, <laughs> you have to wait some other time. ఓకేనా? Yeah, okay, please be my dear children.
ఈ ఊరి ఇల్లన్నీ ఆ ఊరి ఇల్లన్నీ మన ఊరి ఇల్లన్నీ తిరిగొచ్చానన్నదే కొడపిల్ల. హాయ్ హాయ్ రే కొడపిల్ల, కియమన్నదే కొడపిల్ల. హాయ్ హాయ్ రే కొడపిల్ల, కియమన్న.
ఇది రైతు ఇప్పుడు భోంచేసాం మనం, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రైతు దగ్గర నుండి. పెద్ద పెద్ద హోటల్లో భోంచేస్తే అలాగే ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మూసిస్తే నష్టం అయితే మూసేస్తారు, మూసేయడం కాదు మూసేస్తారు. కానీ రైతు అలా కాదు. ఈ సంవత్సరం పంట పోతే మళ్ళీ సంవత్సరం పండించుకుంటాం, భగవంతుడు చల్ల చూడాలి, మేఘాలు చల్లగా ఉండాలి, వర్షభావం పడాలని చెప్పి నిత్యం మొక్కుకుంటూ చేస్తుంటారు రైతు. అలాగే రైతు దున్నడం, దాన్ని కలుపు తీత కూడా తీయకపోతే నాశనం అయిపోతుంది తీయలు ఇంత కష్టాలు పడుతూ చేతికి అందుతుంది అందో తెలియని పరిస్థితుల్లో అలాంటి రైతుల్ని మనం మనం కాపాడుకోవాలి, భూమిని దక్కించుకోవాలనే ఆలోచనతో పది నిమిషాలు మేము ఇది తయారు చేసాం. ప్రపంచంలో ఎక్కడైనా సరే అటు సముద్రం ఇటు భూమాత ఈ రెండింటిలో ఉన్నంటి వాళ్ళు కూడా సాంప్రదాయ మత్స్యకారులు కూడా అదే పరిస్థితి, ఇక్కడ రైతు కూలీల పరిస్థితి. కానీ అది మారాలంటే మన పెద్దలందరూ కూడా తప్పనిసరిగా దాన్ని ఆదరించాలని కోరుకుంటూ వర్షం గురించి ఎదురు చూస్తున్న ఈ రైతు యొక్క రూపకాన్ని ఇప్పుడు చూడబోతున్నారు.
ఇక్కడ సాంగ్ అండి, చాలా చక్కగా పాట పాడుతూ డాన్స్ చేస్తూ ఒక రైతు యొక్క కష్టాలు, వర్షం వచ్చినప్పుడు వర్షం ఎక్కువైపోతే ఎలా ఉంటుంది, వర్షం రాకపోతే పంట నష్టం, ఇవన్నీ కూడా ఈ పాటలో పొందుపరిచి చూపించారండి. చాలా చక్కగా నృత్యం చేశారు. అలాగే అర్థం వచ్చేలాగా, అందరికీ అర్థమయ్యేలాగా అంతా నటనతో సహా చేశారు. అయితే ఈ సాంగ్ నేను పెట్టకూడదండి, యూట్యూబ్ అనేది సహకరించదు కాబట్టి నేను మ్యూట్ మ్యూట్ చేయవలసి వచ్చింది. సో నాకైతే చాలా నచ్చిందండి. ఎందుకంటే మనకు నచ్చిన సబ్జెక్ట్ కదా రైతు, ఈ పంట పొలాలు, ఈ గార్డెనింగ్, దీనికి సంబంధించింది కాబట్టి నాకైతే సంతోషంగా అనిపించింది. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన సరిత గారు కూడా కలిశారు. మీకు తెలుసు కదండి, వనమాలి గ్రూప్ అడ్మిన్ సరిత గారు. అయితే ఇక్కడ ఆవిడ యాంకరింగ్ కూడా చేస్తున్నారన్నమాట. నాకు ఫ్రెండ్ కలవడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంక ఈ సాంగ్ అయితే చూడండి, అలాగా మట్టి తవ్వినట్టు, గత్తం ఎత్తినట్టు, మడులు కట్టినట్టు, వర్షం వస్తే ఆ రైతు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడనేది చాలా చక్కగా చూపించారనమాట. ఇలా సెలబ్రేషన్లో మనకి ఇలాంటి చిన్న చిన్నవి చాలా సంతోషాన్ని ఇస్తాయి కదండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే సూపర్గా జరిగిందండి. ఇక్కడికి రావడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈయన తీసుకురావడం. నేను ఇంకా ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అంతేకాకుండా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళందరూ కూడా డ్యాన్సులు వేసి చాలా సంబరంగా జరిగిందండి. ఇక్కడ సరదాగా లేడీస్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ క్యాట్ వాక్ చేయించారండి. చాలా అంటే అక్కడ ఏజ్ లిమిట్ కూడా లేదండి. చాలా చక్కగా ఆడవాళ్ళందరూ వాళ్ళ యొక్క ప్రతిభనైతే చూపించారు స్టేజ్ పైన. చూడండి ఒక్కసారి, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కూడా చక్కగా క్యాట్ వాక్ చేస్తూ అందరినీ మురిపించారు. అంతేకాకుండా డ్యాన్స్లు, నృత్యం అంత చక్కగా చిన్నపిల్లలైతే మేము వెళ్ళేసరికి అయిపోయిందండి. చాలా చక్కగా భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ కూడా వేయించారు. అలాగే మగపిల్లలు కూడా చాలా చాలా చక్కగా డ్యాన్స్లు అయితే వేశారండి. ఇక ఒక్కొక్కరు కూడా స్టేజ్ పైన క్యాట్ వాక్ చేస్తూ అందరినీ పలకరిస్తూ వెళ్ళిపోతున్నారు. ఏదైనా కూడా ఇలా సరదాగా వాళ్ళ టాలెంట్ చూపిస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. స్టేజ్ పైన ఒక్కసారిగా అందరూ కూడా భలే నడిచారండి.
Searching for you, babe.
ఈ ఈ జోష్ అంతా భోగి సంబరాలకి దాచుకోండి, అప్పుడు చేద్దాం
సాయి కీర్తన్ అంటండి మన సబ్స్క్రైబర్, చాలా ఇష్టం అంట mind Diversion channel ఫాలో అవుతూ ఉంటాడు.
భోగి సంబరాలు. Thank you, thank you. రండి జడ్జిలు, టైం అవుతుంది, ఇరవై నిమిషాలు ఉంది.
వచ్చి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. ఓకే నాన్న, ఇంటికి రా తప్పకుండా. మీరు కూడా రండి. నాకు చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇలా కలుసుకోవడం. Thank you, thank you.
ఇంకా వాళ్ళ అమ్మగారు కూడా చాలా హ్యాపీ అయ్యారండి. మన గార్డెన్‌కి రావాలని అడిగారు. తప్పకుండా రండని చెప్పానండి. ఇంకంతా సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత టైం అయిపోయిందండి ట్వెల్వ్ ఓ క్లాక్. ఇంకేముంది, న్యూ ఇయర్ వచ్చిందండి. కేక్ కటింగ్‌కి రెడీ అయిపోయారు. అందరూ కూడా చక్కగా ఆహ్, సెలబ్రేషన్ చేసుకున్నారు. కేక్ కట్ చేసుకొని పెద్దలంతా కూడా చక్కగా హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చేసుకున్నారండి. చాలా చాలా ఎంజాయ్ చేశారసలు. ఇంకా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక సరిత గారి దగ్గరికి వెళ్ళానండి. ఇద్దరం కలిసి విష్ చేసుకున్నాం. అలాగే మీకు కూడా wish you happy new year అండి. సరిత గారు కూడా చెప్తున్నారు మన వ్యూవర్స్ అందరికీ కూడా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈరోజైతే మాకు ఇలా గడిచింది. చాలా ఆనందంగా గడిచింది. మీకెలా జ జరుపుకున్నారో నాకు కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా తెలియజేయండి. ఇక ఈ ఇయర్ అయితే అందరికీ కూడా మంచి జరగాలని, ఆనందంగా అనుకున్న కోరికలు తీరాలని, అలాగే ఈ ఇయర్ అంతా కూడా సంతోషంగా ఉండాలి. ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హ్యాపీగా గడవాలి అని కోరుకుంటూ కేక్ అయితే తెచ్చేసుకుంటున్నామండి. ఇక నేనైతే మా హస్బెండ్ కూడా మరి పెట్టాలి కేక్ అని చెప్పి తెచ్చాను. ఇక స్టాల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఓకే అండి. థర్టీ ఫస్ట్ నైట్ అయితే మాకు ఇలా గడిచిందండి. నాకు ఇచ్చిన సర్ప్రైజ్ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. బాయ్ అండి.